మంచిర్యాల జిల్లా మందమర్రి మున్సిపాలిటీలో ఉన్న సమస్యలను వెంటనే పరిష్కరించాలని బీఆర్ఎస్ నాయకులు పాత బస్టాండ్ నుండి ర్యాలీగా వెళ్లి మున్సిపాలిటీ ముట్టడించి ధర్నా చేశారు. బీఆర్ఎస్ పట్టణ అధ్యక్షుడు జయ రవీందర్ మాట్లాడుతూ పట్టణంలోని శ్మశాన వాటిక, కుక్కలు, పందులు, దోమల వల్ల జరిగే సమస్యలు పరిష్కరించడంలో కాంగ్రెస్ ప్రభుత్వం విఫలమైందని పేర్కొన్నారు. అలాగే యాపల్ శ్మశాన వాటిక కోసం అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం టెండర్ నిర్వహించినప్పటికీ కాంగ్రెస్ ప్రభుత్వం దానిని రద్దు చేసిందని చెప్పారు. శ్మశాన వాటిక లేక మందమర్రి పట్టణ ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పినప్పటికీ అధికారులు పట్టించుకోవడం లేదని వాపోయారు. ఆ సందర్భంగా శ్మశాన వాటిక కోసం సోషల్ మీడియా వేదికగా శ్మశాన వాటిక నిర్మాణం కోసం స్వచ్ఛందంగా డబ్బులు కలెక్ట్ చేస్తున్నామని అన్నారు. ఇప్పటికైనా కాంగ్రెస్ ఎమ్మెల్యే అయినా సమస్యలు పరిష్కరించాలని కోరారు.
మీరు గమనించాలి, ఇదివరకు మనకు ఒక రెండు మూడు రోజులకు ఒకసారి వాటర్ వచ్చేది. ఇప్పుడు కంటిన్యూగా డైలీ అయితే ఇస్తున్నాం మేము. ఎండాకాలం కూడా మేము డైలీ వాటర్ ఇస్తున్నాము. అలాగే మేము కూడా ఇంకా ఇంకా మంచిగా చేయడానికి కూడా తమరు చెప్పిన దాని ప్రకారం మేము కూడా ఇది చేస్తాము. అలాగే అసంపూర్తిగా ఉన్న వెజ్ నాన్ వెజ్ బిల్డింగ్లు దాని గురించి తర్వాత అది టీయూఎఫ్ఐడిసిలో ఉన్నది. కొంచెం గవర్నమెంట్ కొద్ది హాఫ్ మనీ కొంచెం ఇచ్చేసింది కాబట్టి మేము కొద్దిగా ఇచ్చేస్తున్నాము. మీకు సౌకర్యార్థం చేయడానికే మేము ఇక్కడ ఉన్నాము. దయచేసి కొంచెం అర్థం చేసుకోండి. అలాగే రైల్వే ఓవర్ బ్రిడ్జ్ మీద లైటింగ్ అనేది are and B వాళ్ళు ఆల్రెడీ చేశారు. వాళ్ళు ఈ మధ్యలో జస్ట్ మొన్న కొలుసుకొని కూడా వెళ్ళారు. దాదాపు ఈ వారం పదిహేను రోజులల్లో వర్క్ కూడా స్టార్ట్ అవుతుంది అది. అట్లాగే ట్యాంక్ బండ్ పై వాకింగ్ ట్రాక్ అది ఖచ్చితంగా మేము చేయడానికి రెడీ ఉన్నాము. ఎందుకంటే అక్కడ కొంచెం వర్క్ కొద్దిగా ఉన్నది కాబట్టి అది అయిన తర్వాత తప్పకుండా వాకింగ్ ట్రాకింగ్ అనేది మేము చేస్తాం సార్. అలాగే స్టేషన్ రోడ్ నుంచి వెళ్ళి సినిమాల వరకు రోడ్డు, ఈ రోడ్డు ఖచ్చితంగా అవుతుంది. ఇది ఇది మేము ప్రపోజల్ పంపించినాము. ఇది
గతంలో ఉండే కదా సార్, టెండర్ అయింది కదా, మరి మళ్ళీ ప్రపోజల్ పంపించడం ఏముంది?
ఆ టెండర్ అయింది,
అది మా గవర్నమెంట్ పంపించింది, మళ్ళీ మీరు పంపించారు ఎక్కడికి?
ఇంతకుముందు ఏది సెప్టిక్ ట్యాంక్ చేయించినాము.
మరి
టీఎఫ్ఐడిసి కింద ఉంది, అది హోల్డ్ లో పెట్టారు.
మరి
మళ్ళీ వేరే
మీరు కష్టపడే అవసరం ఉండదు. ఈ గవర్నమెంట్ మేము కష్టపడ్డాం.
ఈ దీనికి ఎమ్మెల్యే గారు వచ్చి చేసింది. ఇంకోటి అంబేద్కర్
మార్కెట్ సెంటర్
అది కూడా ఇవన్నీ టీవీఎఫ్ఐడిసి లో ఉన్నాయి సార్.
ఇప్పుడు సరే సార్,
క్యాన్సల్
చేయలేదు గవర్నమెంట్. కొన్ని రోజులు అది పనులు హోల్డ్ లో పెట్టమన్నారు కాబట్టి పెట్టినాము అంతే. గవర్నమెంట్ మళ్ళీ ఒకసారి
పెట్టుకుంటే కంటిన్యూగా కావాలి మేడం.
కుక్కల గురించి కూడా మీరు
తిరిగి తిరిగి
అనేది
యాభై చచ్చిపోతే బస్తాలు తిడతారు.
కుక్కలు అనేది ప్రతి చోట ఇదే ప్రాబ్లం.
ఈరోజు మందమర్రి మున్సిపాలిటీ పరిధిలో ఉన్నటువంటి సమస్యల పైన మందమర్రి మున్సిపాలిటీ ఆఫీస్ దగ్గర బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో పట పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమం చేయడం జరిగింది. ఇవాళ ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ ఎమ్మెల్యే, ఎంపీ రెండు గెలిచినప్పటికీ కూడా మందమర్రి మున్సిపాలిటీలో ఉన్నటువంటి సమస్యలను పట్టించుకున్న పాపాన పోలే. ఇవాళ ఏదైతే మందమర్రిలో ఉన్నటువంటి శ్మశాన వాటిక, యాపల ప్రాంతంలో ఉన్నటువంటి శ్మశాన వాటిక, ఆ ప్రాంతంలో గతంలో శాంక్షన్ అయ్యి టెండర్ ప్రక్రియ కూడా పూర్తయిన తర్వాత ఇవాళ ఏదైతే కాంగ్రెస్ ఎమ్మెల్యే, ఎంపీ ఇద్దరు కూడా వివేక్ గారు, వంశీ గారు గెలిచిన తర్వాత ఆ అక్కడ ఏదైతే నిర్మాణం జరుగుతున్నదో ఆ నిర్మాణాన్ని ఇవాళ క్యాన్సిల్ చేయడం జరిగింది. గతంలో పాటు టీయూఎఫ్ఐడిసి ద్వారా నిధులు కేటాయించినప్పటికి కూడా ఇవాళ రద్దు చేయడం జరిగింది. సరే, రద్దు చేస్తే చేయని, కానీ ప్రత్యామ్నాయంగా ఈ ప్రజలకు సౌకర్యార్థమైనటువంటి ముఖ్యమైనటువంటి శ్మశాన వాటికను నిర్మాణం చేయడంలో విఫలమైంది. ఆ విఫలమైనటువంటి సందర్భంలో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా ఇవాళ విరాళాలు వేసుకొని మేమే శ్మశాన వాటికను కట్టుకుంటామని చెప్పి ఏదైతే ప్రజలు ముందుకు వచ్చిర్రో ఆ ప్రజల యొక్క నిర్ణయాన్ని మేము స్వాగతిస్తూనే ఇవాళ ఏదైతే వాళ్ళ పక్షాన నిలబడి ఇవాళ మున్సిపాలిటీ ఆధ్వర్యం లోపల శ్మశాన వాటికను నిర్మించాలని చెప్పేసి ఇవాళ పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాన్ని చేయడం జరిగింది. ఇప్పటికైనా ఎమ్మెల్యే గారు, ఎంపీ గారు మీ యొక్క ప్రత్యేకమైనటువంటి నిధుల ద్వారానైనా దాన్ని నిర్మాణం చేసి ప్రజల యొక్క ఆకాంక్షను నెరవేర్చాలని చెప్పి ఈ సందర్భంగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. అంతేకాదు, ఇవాళ ఏదైతే మున్సిపాలిటీలో ఇంజనీరింగ్ విభాగం ద్వారా చేపట్టాల్సినటువంటి అభివృద్ధి కార్యక్రమాలను ఇవాళ ఇంజనీరింగ్ వ్యవస్థను నిర్వీర్యం చేస్తూ పంచాయతీరాజ్ వ్యవస్థకు అప్పచెప్పడం అంటే.